హాయ్ అండి, welcome to Inti Vantalu. ఈరోజు వీడియోలో స్వీట్ కార్న్తో గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్ ఎక్కువగా బాయిల్ చేసుకొని తింటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. దీనికోసం ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చిమిర్చి మీ మీరు తీసుకున్న స్వీట్ కార్న్కి తగ్గట్టు మీ కారంకి తగ్గట్టు తీసుకోండి. నేను ఇక్కడ నాలుగు తీసుకుంటున్నానండి. అలాగే అల్లం ముక్క కూడా ఒక ఇంచు దాకా తీసుకున్నాను. తొక్కంతా తీసేసి ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోండి, ఈజీగా నలిగిపోతాయి. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసేసుకుందాం. వీలైనంత మెత్తగా మిక్సీ చేసేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసేయండి. నేను ఈ పేస్ట్ని టూ స్వీట్ కార్న్స్ కోసం ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా నేను టూ స్వీట్ కార్న్స్ని ఒలుచుకొని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసేసేయండి. వీటిని మనం ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ చేసుకునేటప్పుడు కూడా ఎక్కువ ఎక్కువసేపు ఉంచేయకుండా, మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసేయకుండా అక్కడక్కడ పలుకులు ఉండేటట్టుగా చేసుకోండి. అంటే చూస్తున్నారు కదా, అక్కడక్కడ స్వీట్ కార్న్స్ కనిపిస్తున్నాయి కదా, అలా మిక్సీ చేసుకుంటే తినేటప్పుడు కూడా బాగుంటాయి. ఇలా మిక్సీ చేసుకునే దాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఈ స్వీట్ కార్న్ గారెలు మంచి డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందండి. ఎందుకంటే ఈ స్వీట్ కదా, ఈ స్వీట్నెస్ కూడా యాడ్ అవుద్ది. అలాగే కారం కారంగా కూడా తగులుతూ ఉంటాయి కదా, చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజ్ రెండు తీసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా తీసుకోండి ఉన్న వాళ్ళైతే. ఇది కంపల్సరీయా అంటే అవసరం లేదు, బట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఇందులో కారం వేయక్కర్లేదండి, ఎందుకంటే పచ్చిమిర్చి అల్లం వేసాం కదా, ఆ కారం సరిపోతుంది. అలాగే ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు పకోడీలోకైనా లేదంటే ఇలా గారెలోకైనా మంచి టేస్ట్ ఇస్తుందండి. ఒకసారి మొత్తం ఇలా స్పూన్తో కలిపేసుకొని ఆ తర్వాత ఇందులోకి పావు కప్పు శనగపిండి వేసుకోండి. అలాగే ఇందులోకి టూ స్పూన్స్ బియ్యం పిండి వేసుకున్నాను. ఈ బియ్యం పిండి కంపల్సరీగా వేయాలా అంటే అవసరం లేదండి, కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, వేసుకోకపోయినా కూడా బాగుంటుంది. ఉన్న వాళ్ళైతే వేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు వీటంతటిని ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఇది బాగా లూజ్గా ఉంది అని అనిపిస్తే కొంచెం శనగపిండి యాడ్ చేసుకోండి. శనగపిండి కూడా ఎక్కువగా వేసేసుకోకూడదండి, కొంచెమే వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా వేసేసుకుంటే శనగపిండి ఫ్లేవరే ఎక్కువైపోతుంది. మనకు కావాల్సింది స్వీట్ కార్న్ ఫ్లేవర్ కాబట్టి శనగపిండి తగ్గించుకొని వేసుకోండి. నేను ఇప్పుడు చూపించిన విధంగా గారెలు వేసేసుకోవడమే. ఇలా చేత్తో వేసుకోగలిగితే ఓకే, లేదు అంటే ఏదైనా అరిటాకు కానీ లేదంటే కవర్ హెల్ప్తోని వేసేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత, బాగా కాకుండా కొంచెం మీడియం కన్నా కొంచెం ఎక్కువగా మరిగిన తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటి ఇలా చే ప్రిపేర్ చేసుకొని వేసేసుకోవచ్చు. చేత్తోనే మనం చేసేసుకోవచ్చు అండి, ఈజీగానే ఉంటుంది.
ఆయిల్ మాత్రం బాగా మరిగించే వద్దండి, ఎందుకంటే వేసిన వెంటనే కలర్ వచ్చేస్తాయి. లోపల మనకి స్వీట్ కార్న్ ఉడకాలి కాబట్టి ఆయిల్ ఎక్కువగా మరిగించేయొద్దు. ఒకవేళ మీకు ఆయిల్ ఎక్కువగా వేడైపోయింది అని అనిపిస్తే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు వేసుకోండి. గారెలు వేసిన తర్వాత కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే లోపల కూడా మంచిగా కుక్ అవుతుంది. గారెలు వేసిన వెంటనే కదపకండి, ఎందుకంటే అంతా సెట్ అవ్వాలి కదా. మనం వేసిన వెంటనే కదిపేస్తే మొత్తం విడిపోతుంది కాబట్టి సెట్ అయిన తర్వాత కొంచెం మెల్లగా కదుపుకుంటే అవి పైకొచ్చేస్తాయి. ఆ తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత ఇలా పక్కకు తీసేసుకోవడమే. ఇలాగే మిగతావన్నీ వేసేసుకోవాలండి. మా ఇంట్లో అయితే అందరికీ బాగా నచ్చాయి. అండ్ మీరు కూడా మీ ఇంట్లో స్వీట్ కార్న్ అవైలబుల్గా ఉంటే ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. వర్షాలు కూడా స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఖచ్చితంగా ఈవినింగ్ టైంలో మన మనసు ఇలాంటి రెసిపీస్ కోసమే వెతుకుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం Inti Vantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.